హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sree Tasty Foods. ఈరోజు మన ఛానల్లో అరటికాయ పెరుగు పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా దానికి కావలసిన పదార్థాలు: అరటికాయ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, పెరుగు, ఆయిల్, పసుపు, ఇంగువ, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, సాల్ట్, పచ్చిశనగపప్పు, సాయి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, చింతపండు, ఎండుమిర్చి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో చింతపండుని కొంచెం పెరుగు వేసుకొని నానబెట్టుకోవాలి. తరువాత అరటికాయని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఉడకపెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై బాండి పెట్టుకొని పచ్చిమిర్చిని వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని పచ్చిమిర్చిని వేపుకోవాలి. తర్వాత ఉడకబెట్టిన అరటికాయ ముక్కల్ని పైన చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. తరువాత పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత అరటికాయ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, నానబెట్టిన చింతపండుని వేసుకోవాలి. తర్వాత పెరుగుని వేసుకోవాలి. వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత కొత్తిమీరను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఈ మిక్సీ పట్టిన పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ పై బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం మెంతులు వేసుకొని వేపుకోవాలి. మెంతులు వేయటం వల్ల పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మెంతులు వేగిన తర్వాత తాలింపు గింజల్ని వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చిని వేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ఇంగువని వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి తాలింపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తాలింపును స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చల్లారనిచ్చి పచ్చడిలో కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఎంతో టేస్ట్గా ఉండే అరటికాయ పెరుగు పచ్చడి తయారవుతుంది. కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.